ప్రేక్షకులందరికీ నమస్కారం. Welcome to Back to Roots YouTube channel. ప్రముఖ వైద్య నిపుణులు మరియు ఎంతోమంది ఆయుర్వేదం గురువులతో శిక్షణ పొందిన మన డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. మరియు మనకి ఎంతో ఇంపార్టెంట్ అయిన ఇంకొక ఆకు గురించి కూడా మనకి డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. దీనిని మనము నల్లేరు కాడ అని అంటామంట. చాలా ఉపయోగాలు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. సార్ చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు టీవీ సుధాకర్ రెడ్డి. నేను 20 సంవత్సరాలుగా అనువంశిక ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది. దాంతోపాటు మా గురువుల ద్వారా సంక్రమించిన వైద్యం నేను 12 సంవత్సరాలుగా ఫార్మసీని రన్ చేస్తున్నాను. ఈ నల్లేరు కాడ అంటారు, అందరికీ తెలుసు. ఇది నల్లేరు కాడ ముట్టుకున్నప్పుడు కొంచెం చేతికి కొబ్బరి నూనె రాసుకుని ముట్టుకోవాలంటే ఇది దురద గుణం ఉంటుంది. దురద గుణం ఉన్న వస్తువు ఏ వస్తువు అయినా కూడా మనకి డిసీజెస్ని అంత ఫాస్ట్గా తగ్గిస్తుంది. ఈ యొక్క నల్లేరు ఆకుల్ని కొన్ని ప్రాంతాల్లో ఆకుల్ని కాళ్ళని కలిపి నువ్వుల నూనెలో వేయించి పచ్చడి చేసుకుంటారు. దాంతోపాటు ఈ నల్లేరు కాడల్ని ఈ పైన 4 మొలలండి ఇవి, ఈ నల్లేరు కాడలను పైన గీకేసి దాన్ని చింతపండు రసంలో ఒక పావు గంట నానబెట్టిన తర్వాత ఈ దురద గుణం పోతుంది. ఆ చింతపండు రసంలో తీసేసి తర్వాత స్వచ్ఛమైన నువ్వుల నూనె ప్లస్ ఎండుమిరపకాయలు, దినుసులు మన ఏదంటే జీలకర్ర, ధనియాలు, మనకి మినువులు ఇవి కలిపి ఈ నల్లేరు పొడి కింద కొట్టుకుంటారు. ఇప్పుడు నల్లేరు పొడిని పచ్చడి కింద చేసుకుంటారు. చేసుకుని ఈ పొడిని రోజు భోజనం ఫస్ట్ ముద్దలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి కీళ్ళ నొప్పులు అప్పుడే ఎప్పుడైతే స్టార్ట్ అవుతున్నాయో వాళ్ళకి పూర్తిగా తగ్గిపోతాయండి. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి, అంటే పెరిగిపోయిన తర్వాత ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ స్టేజ్లో వాళ్ళకి ఏంటంటే తగ్గడానికి 3-4 నెలలు టైం పడుతుంది, కానీ తగ్గుతాయి. అండ్ మీరు ఏ ఆయుర్వేద మందులు వాడినా, ఇంగ్లీష్ మందులు వాడినా కూడా దాంతోపాటు ఈ యొక్క నల్లేరు కాడని ఎవరిని అడగకన్నా వాడచ్చు. ఈ నల్లేరు కాడని ఎవరైతే వాడతారో ఆస్తమా రోగులకు కూడా ఇది ఆస్తమా స్థాయిని పెరగకన్నా ఉంచడానికి ఉపయోగపడుతుంది. దీర్ఘకాలికంగా ఎవరైతే ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడతారో వాళ్ళకి ఓ పిడికెడు పాత బియ్యం, అంటే 6 నెలలు నిద్ర చేసిన బియ్యం, ఈ నల్లేరు కాడని శుభ్రంగా కడిగి మనం చింతపండు రసంలో ఉంచిన తర్వాత దాని యొక్క కాడలను తీసుకుని మనం మిక్సీ గ్రైండర్లో కానీ గ్రైండర్లో కానీ మెత్తగా రుబ్బుకుని దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని పొద్దున్నే అట్టు కింద వేసుకోవాలి. దాన్ని అట్టు కింద వేసుకుని అది తింటే ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన బలగారం అంతా, అంటే కఫం ఏదైతే ఉంటుందో అదంతా క్లీన్ అయ్యి వచ్చేస్తుందండి. దాంతోపాటు ఎవరికైతే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోయి కాలు మరలడి చేతులకి ఇరిగిపోయి అట్లా ఉన్న వాళ్ళకి కూడా ఈ నల్లేరుని మనం మానకన్నా పచ్చడి కింద తీసుకుంటే గమ్మున అతుక్కుపోతాయండి. నల్లేరుని మామూలుగా మనం 200 గ్రాముల నల్లేరు తూకం చూసుకుని ఒక స్పూన్ తమలపాకుల సున్నం దొరుకుతుందండి. ఆ తమలపాకుల సున్నం తీసుకుని హాఫ్ బకెట్ వాటర్లో ఆ 200 గ్రాములు ఒక రాత్రి అంతా ఉంచి పొద్దున్న చిన్న చిన్న ముక్కల కింద కత్తిరించేసి ఒక 10 రోజుల తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకుని ఈ 200 గ్రాములు 100 గ్రాములు అయిపోతుందండి ఇది. ఈ 100 గ్రాముల్ని అది ఎంత అయితే ఉందో అంత నాటావు నెయ్యి తీసుకుని దానికి సమానంగా కండ చక్కెర కలిపి దాంట్లో ఒక 6 యాలుకలు పౌడర్ చేసి, అండ్ 4 రకాల ఇంగ్రీడియంట్స్ అండి. నల్లేరు పౌడర్ 100 గ్రాములు, 100 గ్రాములు నాటు ఆవు నెయ్యి, 100 గ్రాములు కండ చక్కెర. ముందుగా నాటు ఆవు నెయ్యిని కరగబెట్టుకుని దాంట్లో నల్లేరు పొడిని వేసి తర్వాత కండ చక్కెర అంటే దొడ్డు మిశ్రీ అంటారు, ఆ మిశ్రీని పౌడర్ చేసేసి ఒక 6 యాలకులు మెత్తగా పౌడర్ చేసి దీంట్లో కలిపితే లేహ్యం కింద అయిపోతుందండి. దాన్ని భోజనానికి ముందు టిఫిన్ చేసే ముందు కానీ, మధ్యాహ్నం భోజనం చేసే ముందు కానీ, రాత్రి భోజనానికి ముందు కానీ అరగంట ముందు తిని ఒక పావు గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళు తాగాలండి. ఎవరైతే దీర్ఘకాలికంగా పైల్స్ సమస్యతో బాధపడతారో ఆ పైల్స్ పెరగకన్నా ఆగి ప్రాణాపాయం కాకుండా ఉండి ఆ పైల్స్ సమస్య స్లో స్లోగా తగ్గుతూ ఈ పొట్ట క్లీన్ అవడానికి ఈ నల్లేరు అంత బాగా ఉపయోగపడుతుందండి. ఇదే కాంబినేషను ఎముకలు గట్టిపడటానికి ఉపయోగపడుతుంది. మనకు తెలియకన్నా మైల్డ్ క్రాక్స్ ఏవైతే బాడీలో కనిపిస్తాయో ఆ క్రాక్స్ కూడా తగ్గుతాయి. దాంతోపాటు ఊపిరితిత్తుల సమస్యను కూడా పెరక్కన్నా ఆపే గుణం ఈ యొక్క నల్లేరులో ఉంది. ఈ విధంగా లేహ్యం చేసుకుని మీరు వాడుకోవచ్చు. తర్వాత ఎపిసోడ్లో అవకాశం ఉంటే ఈ తయారు చేసే విధానాన్ని కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈ విధంగా నల్లేరుని ఇన్ని విధాలుగా వాడుకోవచ్చు. దాంతోపాటు మనం ఇంటి దగ్గర ఏదైతే యానిమల్స్ పెంచుకుంటామో ఆవులకి కూడా నల్లేరుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఉలవలు వేసి మరగబెట్టి ఈ తమలపాకుల సున్నాన్ని ఒక పెసరగింజంత వేసి ఆవులకు పెడితే కాల్షియం పెట్టవలసిన అవసరం ఉండదండి. ఆ పాలు ద్వారా కూడా మెడికేటెడ్గా మనకి ఎముకలు గట్టిపడటానికి కూడా ఆ విధంగా ఆవులకు పెడితే ఆ పాలు మనం తాగడం వల్ల కూడా ఎముకలు బాగా గట్టిపడతాయి, ఊపిరితిత్తుల సమస్యలు ఉండవు. ఈ విధంగా నల్లేరుని ఇన్ని విధాలుగా వాడచ్చు. ఈ విధంగా ఇంత నాలెడ్జ్ మా గురువుల ద్వారా నేర్చుకున్న నాలెడ్జ్ ఇది ఈ విధంగా మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.